ఈ రోజు ఈ వీడియో మీ ముందుకు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఎవరిని నమ్మకండి అండ్ మీ సొంత వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి. హస్బెండ్ వైఫ్ ని అంత దారుణంగా చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు ఒక మనిషిని చంపేంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. అలా చంపేసి కూడా రాత్రులు ప్రశాంతంగా నిద్ర ఎలా పడుతుందో తెలియట్లేదు. అయితే ఇప్పుడు మనకు తెలిసిన విషయాలతో వాళ్ళ మధ్య ఏం జరిగిందనేది ఒక్కసారి ఇమాజిన్ చేద్దాం. గురుమూర్తికి ఆర్మీ జాబ్ ఉండడంతో వాళ్ళ పేరెంట్స్ పెళ్లి చేయాలని ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తారు. ఆ గురుమూర్తికి ఈ పెళ్లి ఇష్టమో లేదో తెలియదు, బట్ పెళ్లి అయితే అయిపోయింది. పెళ్లి అయిన కొన్ని సంవత్సరాలకి పిల్లల్ని అయితే కన్నారు. కానీ వీళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదనేది ఎవరికి తెలియదు. వాళ్ళ వైఫ్ కూడా తెలియదు. వేరే అమ్మాయితో ఉన్నాడు, కలుస్తాడు, వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉందనేది ఈ అమ్మాయికి కూడా తెలియదు. బట్ ఒక రోజు ఏమైందంటే ఆ అమ్మాయి కూడా తెలిసిపోయింది. తెలిసిపోవడంతో ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి పుట్టింటికి వెళ్లే అమ్మాయి ఈసారి వెళ్ళనని గొడవ చేసింది. ఆ రోజే సినిమాకి వెళ్లారు. సినిమాకి వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చారు. అక్కడి నుంచి వాళ్ళ హస్బెండ్, పిల్లలు పుట్టింటికి వెళ్ళిపోయారు కదా, నువ్వు కూడా వెళ్ళు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పాడు. బట్ ఆమె కూడా ఏమని ఉంటుంది, ఓకే నేను కూడా వెళ్తా, బట్ నాతో నువ్వు కూడా రా అని చెప్పుంటుంది. దాంతో నేనెందుకు, నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వైతే వెళ్ళిరా అని చెప్పుంటాడు. అది ఎందుకు? ఎందుకంటే గురుమూర్తి ఎఫ్ఐఆర్ పెట్టుకున్న ఆమెతో హ్యాపీగా ఉండడం కోసం, టైం ని స్పెండ్ చేయడం కోసం. అది వీళ్ళ వైఫ్ కి తెలుసు. అందుకే ఆ రోజు వెళ్ళనని చెప్పింది. ఆ చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారింది. గురుమూర్తి వైఫ్ మీద చేయి చేసుకోవడం స్టార్ట్ చేశాడు. అలా గొడవ అయ్యి అయ్యి చిన్న గొడవ కాస్త చంపేంత వరకు తీసుకెళ్లాడు. ఆఖరికి చంపేశాడు. అవి సంక్రాంతి రోజులు, అంటే 13, 14, 15 ఈ రోజులు. అలా చంపి మాయం చేయడానికి అదే మంచి టైం అనుకుని గురుమూర్తి చాలా రోజుల నుంచి ప్లాన్ చేసుకొని మరి ఉన్నాడు అనుకుంటా. ఎందుకంటే సంక్రాంతి రోజుల్లో చాలా మంది వంటలు, నాన్ వెజ్ వంటలు చేస్తూ అంతా హ్యాపీగా ఉంటారు. చంపేయడానికి ఇదే మంచి టైం అనుకుని గురుమూర్తి వాళ్ళ వైఫ్ నైతే చంపేశాడు. చంపేశాక శవాన్ని ఇంట్లోనే పెట్టుకొని 1-2 రోజులు ఆ శవాన్ని మాయం చేయడానికి యూట్యూబ్ are OTT films, చాలా క్రైమ్ స్టోరీలు చూడటం స్టార్ట్ చేశాడు. శవాన్ని పక్కన పెట్టుకొని అలా ఎలా చూశాడో నాకైతే అర్థం కావట్లేదు. ఒక సొంత భార్య శవాన్ని ఇంట్లో పెట్టుకుని ప్రశాంతంగా అతనికి నిద్ర ఎలా పట్టిందో. I think ప్రతి ఒక్కరు కూడా ఒక తప్పు చేసే ముందు దానికి ముందే చాలా తప్పులు చేయాలి, ఇంకా మేనేజ్ చేయాలి అనుకుని చాలా ప్రిపేర్డ్ గా ఉంటారేమో. వాళ్ళని ఏమనాలో తెలియట్లేదు. ఇంత మూర్ఖంగా ఆలోచించే వ్యక్తులు కూడా భూమి మీద ఉన్నారా అనిపిస్తుంది. సో మర్డర్ అయితే చేస్తాడు. చేసేసాక ఆ శవాన్ని ఎలా మాయం చేయాలనే ప్లాన్ మీద పడ్డాడు. ఇక ఆ శవాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేశాడు. కట్ చేసిన ముక్కల్ని, మాంసం ముక్కల్ని కూడా అన్నిటినీ కుక్కర్లో ఉడకపెట్టాడు. చెప్తుంటేనే నాకే ఒళ్ళంతా ఏదోలా ఉంది. చేసిన వ్యక్తి ఎలా చేశాడో నాకైతే ఆ ముక్కల్ని మేడ మీద తీసుకువెళ్లి ఆరబెట్టేవాడంట. ఆరబెట్టే ముక్కల్ని బాగా ఎండినాక అవి దంచి పౌడర్లా చేసేవాడు. ఆ పౌడర్ కాస్త బకెట్లలో నింపి బయట చెరువులో పడేసేవాడంట. చాలా దారుణం అసలు. అంత పెద్ద పెద్ద ఎముకల్ని కూడా నుజ్జు నుజ్జు చేసి బకెట్లలో నింపి అక్కడ దగ్గరలో ఉండే చెరువులో పడేసేవాడంట. పండగ రోజులన్నీ కూడా ఇతను ఇలాగే గడిపాడు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ రిలేటివ్స్ తో చాలా హ్యాపీగా గడుపుతుంటారు. కానీ ఈయన మాత్రం ఒక వేరే అమ్మాయి కోసం తన సొంత భార్యని చంపి చాలా మూర్ఖంగా ప్రవర్తించి ఘోరమైన రోజుల్ని గడిపాడు. అక్కడికి గడిచిపోయింది. శవం మొత్తం మాయం చేస్తాడు. గురుమూర్తి వైఫ్ వాళ్ళ పుట్టింటికి ఫోన్ చేశాడు. ఇలా మీ ఇంటికి మీ అమ్మాయి ఏమైనా వచ్చిందా, ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పాడు. వాళ్ళు కూడా చాలా కంగారు పడ్డారు. ఎక్కడికి రాకపోయి అక్కడికి వెళ్ళకపోయి ఏమై ఉంటుందని చాలా కంగారు పడ్డారు. అయితే గురుమూర్తి, సరే మీరేం కంగారు పడకండి, అక్కడ మీరు వెతకండి, నేను కూడా ఇక్కడ చుట్టుపక్కల వెతుకుతా, పోలీస్ కంప్లైంట్ కూడా చేస్తా అని చెప్పాడు. అలా వెతికి వెతికి ఈయనే పోలీస్ స్టేషన్ కి వెళ్లి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు. ఇలా అమ్మాయి పుట్టింటి వాళ్ళు కూడా చాలా కంగారు పడి అక్కడి నుంచి హైదరాబాద్ కి వచ్చేసారు. అయితే వాళ్ళ పేరెంట్స్ ఈ గురుమూర్తి కూడా పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చాక వెంటనే పోలీసులు వాళ్ళ ఇంటి నుంచే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. వాళ్ళ ఇంట్లో ఎలాంటి ఎవిడెన్స్ కూడా దొరికే పరిస్థితి లేదు. But CC camera footage observe చేస్తే ఒక్కసారి గురుమూర్తి వైఫ్ ఇంటికొచ్చిన ఆమె తిరిగి బయటకు వెళ్ళినట్టు సీసీ క్యామ్ ఫుటేజ్ లో రికార్డ్ అయి లేదు. బట్ గురుమూర్తి మాత్రం ఒక బకెట్ పట్టుకుని చాలా సార్లు ఇంటి బయటికి లోపలికి బయటికి లోపలికి తిరుగుతున్నట్టు కనిపించింది. అప్పుడే పోలీసులకి గురుమూర్తి మీద ఒక చిన్న డౌట్ అయితే మొదలైంది. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. గురుమూర్తిని పోలీసుల స్టైల్లో అడగడం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసేసరికి నేనే చంపానని చెప్పాడు. అవును నేనే చంపాను, ఏం చేస్తారు అని సవాల్ చేశాడంట. ఇన్వెస్టిగేషన్ చేసిన టైంలో పోలీసులకి వాళ్ళ ఇంట్లో మటన్ ఆర్ చికెన్ కొట్టే చెక్క ముక్క కనపడింది. గురుమూర్తి అలా ఉడకబెట్టినప్పుడు అలా ఎండేసినప్పుడు కూడా ఒక బ్యాడ్ స్మెల్ అనేది చుట్టుపక్కలంతా వ్యాపించింది. కానీ వాళ్ళంతా ఏమనుకున్నారంటే పండగ కదా, ఏ మటనో చికెనో కాల్స్తూ ఉంటారేమో అని భ్రమపడ్డారు. కానీ చూస్తే సీన్ వేరే ఉంది. అక్కడికి పోలీసులు గురుమూర్తిని ఎంక్వైర్ చేసి నిందితుడు ఈయనే అని కన్ఫర్మ్ చేశారు. ఈ స్టోరీలో ట్విస్ట్ ఏంటంటే పర్ఫెక్ట్ ఎవిడెన్స్ దొరక్కపోవడం. అది ఎలా అంటే వన్స్ సీసీటీవీ ఫుటేజ్ బకెట్ తో పట్టుకుని వెళ్ళడమే ఉంది కానీ సరైన ఎవిడెన్స్ అనేది లేదు. బట్ ఇక్కడ సరైన ఎవిడెన్స్ లేకపోతే మాత్రం గురుమూర్తికి శిక్ష పడడం చాలా కష్టంగా మారుతుంది. అయితే పోలీసులు ఇదంతా ఎలా కనుక్కోవాలని చాలా తికమక పడ్డారు. పోలీసులు ఇదంతా ఎలా అయినా ప్రూవ్ చేయాలని చాలా కష్టపడి గురుమూర్తి యూజ్ చేసిన బకెట్ అండ్ కుక్కర్, చెరువు దగ్గర ఉండే కొన్ని శాంపిల్స్ ఇవన్నీ కూడా చెక్ చేయడానికి పెద్ద ప్రొఫెషనల్స్ తో ఇదంతా చెక్ చేయించాలని కష్టపడుతున్నారు. అయితే ఆ శాంపిల్స్ ని ఎవరైతే చనిపోయారో వెంకటి మాధవి అనే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అండ్ పిల్లల DNA తో మ్యాచ్ అయ్యేలా ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంతా ట్రై చేసిన తర్వాత ఖచ్చితంగా ప్రూవ్ అవుతుంది. ఎందుకంటే అది చంపింది గురుమూర్తే కాబట్టి. గురుమూర్తి అసలైన ప్లాన్ ఏంటంటే, వైఫ్ చనిపోతే ఎలాగో అయిన వాళ్ళు ఇంకో పెళ్లి చేసుకోమని అంటారు. అలా చెప్పి తన ఎఫ్ఐఆర్ పెట్టుకునే అమ్మాయిని చేసుకోవాలని ప్లాన్ చేశాడు. ఆ ప్లాన్ లోనే చాలా రోజుల నుంచి వైఫ్ ని చంపాలని స్కెచ్ చేశాడు.
ఫైనల్ గా వైఫ్ ని గురుమూర్తే చంపాడని పోలీసులు ఆధారాలతో సేకరించారు. పండగ రోజు 8 గంటల నుంచి 6 గంటల వరకు కూడా ఈ రాక్షస సంఘటన జరిగినట్లు పోలీసులు నిర్ధారించారు.
అయినా గురుమూర్తికి వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ వైఫ్ చూపించే ప్రేమ గురించి ఎప్పుడైనా ఆలోచించుంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదనుకుంటా. అండ్ ఒకవేళ ఇదంతా గురుమూర్తికి ఇష్టం లేకపోయినా, అంటే వాళ్ళ వైఫ్ తో ఉండటం ఇష్టం లేకపోయింటే వాళ్ళ వైఫ్ తో సరిగ్గా చెప్పుండాల్సింది. ఇలా నీతో నాకు ఉండడం ఇష్టం లేదు, నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నాకుంది అని చెప్పి డైవర్స్ తీసుకుని ఉంటే మంచి పని అయ్యుండేది. బట్ గురుమూర్తి ఏం ఆలోచించాడంటే, డైవర్స్ తీసుకుని ఉంటే చాలా చెడ్డ పేరు, ఇంకా చాలా మందిలో పరువు పోద్ది అని ఆలోచించాడు. బట్ అంత ఆలోచించిన వ్యక్తి ఇలా చంపేశాక దొరికిపోతే ఇంకెంత చెడ్డ పేరు అనేది ఆలోచించలేదేమో. ఒకవేళ ఆలోచించినా దొరకనని అనుకున్నాడేమో. కానీ అంత ఈజీగా ఎవరు కూడా వదలరు, ఇన్వెస్టిగేషన్ చేసే తీరుతారు. ఇలాంటి దారుణాలు జరగకుండా ఉండాలంటే ఇలాంటి ఇన్వెస్టిగేషన్ లో నిందితుడు ఖచ్చితంగా దొరకాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే, అబ్బాయి వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా, అమ్మాయి వేరే అబ్బాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా శిక్ష మాత్రం అమ్మాయికే పడుతుంది. అదే ఎలా అంటే, ఒకవేళ అమ్మాయి వేరే వాడితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే హస్బెండ్ వైఫ్ ని చంపేస్తున్నాడు. ఒకవేళ హస్బెండే వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే ఆ అమ్మాయితో కలిసి ఉండటానికి వైఫ్ ని చంపేస్తున్నాడు. ఏదేమైనా అమ్మాయిలే బలవుతున్నారు. ఎంత దారుణంగా సిచ్యువేషన్ తయారైందంటే, అమ్మాయిలు అనే వాళ్ళు ఏం చెయ్యలేరు అని ఎంతకైనా దిగజారి ఏదైనా చేస్తారా? అయినా వాళ్ళకి అలాంటి మనసు ఎలా వస్తుంది? ఒకరిని చంపే ఆలోచన ఎక్కడి నుంచి వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఒకరితో కలిసి బతకడానికి ఇంకొకరిని భూమి మీద లేకుండా చేయాలా? ఒక్కసారైనా ఆలోచించాడా తల్లి లేని ఆ పిల్లలు ఎలా ఉంటారో అనేది? అఫ్ కోర్స్ వేరే అమ్మ వచ్చినా కూడా సొంత తల్లి ప్రేమ ఆమె చూపించదు, చూపించలేదు కూడా. ఇదంతా కూడా గురుమూర్తికి అర్థం కాలేదనుకుంటా. ఎందుకంటే మోజులో ఉండి సొంత భార్యని చంపేశాడు. ఇదంతా ఎందుకు డిస్కస్ చేస్తున్నామంటే, ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంటది. బట్ అది ఎవరితో అనేది మీరు డిసైడ్ చేసుకొని ఎవరితో ఉండాలనుకుంటున్నారు, ఎవరితో ఉండొద్దు అనుకుంటున్నారో చెప్పి సార్ట్ అవుట్ చేసుకొని హ్యాపీగా ఉండమని చెప్పడానికి. గురుమూర్తి అనే వ్యక్తి మలయాళంలో వచ్చే క్రైమ్ థ్రిల్లర్ సూక్ష్మదర్శిని అనే వెబ్ సిరీస్ చూసి వాళ్ళ వైఫ్ ని చంపాడు. ఆ స్టోరీ లైన్ ఏంటంటే, ఒక దత్తత తీసుకున్న కూతుర్ని తల్లి కొడుకు హత్య చేస్తారు. డెడ్ బాడీని మాయం చేయడానికి ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఓ ట్యాంకులో వేసి కెమికల్స్ వేసి దాన్ని కరిగిస్తారు. ఆ నీళ్ళని వాష్రూమ్ ఫ్లాష్ ద్వారా వదిలేస్తారు. ఆ మూవీలో చేసినట్లే గురుమూర్తి కూడా ఈ క్రైమ్ ని చేశాడు.